Audio Jungle.
ప్రస్తుత మున్సిపల్ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలి అని ఇరవై ఎనిమిదో వార్డు స్వతంత్ర అభ్యర్థి ఆల్వాల్ శ్రావణి కవిరాజ్ అన్నారు. ఆదివారం చిగుళ్లపల్లి అపార్ట్మెంట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుకున్న వ్యక్తులకు ఓటు వేయాలి అని, డబ్బు మద్యంతో ఓటును కొనాలి అనుకునే వారికి ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలి అని సూచించారు.
పోటీ చేస్తున్నాము.
హ్మ్.
ఇది మనకిచ్చిన ఏసీ ఎయిర్ కండీషనర్ గుర్తు. And compulsory vote for education. మేము అదేంటిది మేము తీసుకుంటున్న ఈ మార్పు కోసము మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
హ్మ్.
I mean గ్రాడ్యుయేట్స్కి కంపల్సరీ సపోర్ట్ చేయండి. మనం తీసుకుంటున్న ఈ నిర్ణయానికి నెక్స్ట్ వచ్చే ఎవరైతే నెక్స్ట్ టర్మ్ ఆఫ్ ఎలక్షన్స్లో వస్తున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు చాలామంది ముందుకు రావడానికి ఒక స్కోప్ ఉంటుంది.
హ్మ్.
ఓట్ ఫర్ ఇండిపెండెంట్ అండ్ అభ్యర్థిని చూసి ఓట్ వేయండి.
ఓకే.
పార్టీలను చూసి కాకుండా అభ్యర్థిని చదువుకున్న వాళ్ళని చూసి ఓట్ వేయండి.
హ్మ్.
ఖచ్చితంగా మన మార్పు అనేది మన ఇరవై ఎనిమిదో వార్డు వికారాబాద్ మున్సిపాలిటీ నుంచి మన ఇరవై ఎనిమిదో వార్డుకి మార్పు తీసుకొని వచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాము. So do vote, firstly vote చేయండి. ఓట్ చేసే ముందు ఒకసారి ఆలోచించి ఓట్ చేయండి.
ఓకే అండి. తప్పకుండా.
అది ఎయిర్ కండీషనర్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాము. సో మన ట్వంటీ ఎయిత్ వార్డ్కి ఇండిపెండెంట్ క్యాండిడేట్కి ఈ ఏసీ గుర్తు ఇచ్చారు, ఎయిర్ కండీషనర్ గుర్తు. సో కంపల్సరీ ఓట్ చేయండి. ఓట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. మేమైతే ఎడ్యుకేటెడ్గా ఉన్నాము, గ్రాడ్యుయేట్స్ ఉన్నాము అండ్ ఇంజనీరింగ్ తను గ్రాడ్యుయేట్ ఉంది. అండ్ మనకు వచ్చే ఈ ఛాన్స్ని మన వార్డు డెవలప్మెంట్ కోసం కానివ్వండి, ప్రాబ్లమ్ సాల్వింగ్ కోసం కానీ చెప్పేసి మేము ఒక అడుగు ముందరకు వేసాం. సో మీరు ఇచ్చే ఈ సపోర్ట్ మన వార్డుతో పాటు మన వికారాబాద్ టౌన్ కూడా ఎగ్జాంపుల్ అవుతుంది. ఇండిపెండెంట్ క్యాండిడేట్కి మీరు ఓట్ వేసి గెలిపిస్తే, I mean మీరు కూడా అదేంటిది ఇండిపెండెంట్ క్యాండిడేట్ క్యాండిడేట్కి మీరు ఇచ్చే ఓటు చాలా వాల్యూ ఉంటుంది మేడం. పార్టీలను చూసి కాకుండా క్యాండిడేట్ని చూసి, క్యాండిడేట్ క్వాలిఫికేషన్స్ చూసి అండ్ అదేంటిది వాళ్ళు చే చేయాలనుకున్న పనులకు కానీ అండ్ నెక్స్ట్ టర్మ్కి కావాల్సిన ఎవరైతే I mean youngsters ఎవరైనా రావాలి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకు ఇది ఒక ఎగ్జాంపుల్ అవుతుంది. సో ఇప్పుడు I mean ఎడ్యుకేషన్స్కి ఎవరికైతే గ్రాడ్యుయేట్స్ వస్తున్నారో వాళ్ళని మీరు సపోర్ట్ చేయగలిగితే నెక్స్ట్ టర్మ్ కూడా I mean చదువుకున్న వాళ్ళు ముందరకు రావడానికి చాలా సపోర్ట్ అవుతుంది.
అందరికీ నమస్కారం. నేను వికారాబాద్ మున్సిపాలిటీ నుండి ట్వంటీ ఎయిత్ వార్డ్ నుండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నా పేరు శ్రావణి. మేము యూత్గా ఫస్ట్ స్టెప్ వేసాం. ఇందులో మా గుర్తు ఎయిర్ కండీషనర్. మీ అందరి సపోర్ట్ కోరుకుంటున్నాము. Thank you.
నేను వికారాబాద్ టౌన్ నుంచి మన ఇరవై ఇరవై ఎనిమిదవ వార్డు వికారాబాద్ ట్వంటీ ఎయిత్ వార్డు నుంచి పోటీ చేస్తున్నాం ఇండిపెండెంట్ క్యాండిడేట్గా. మాకు ఇచ్చిన ఇండిపెండెంట్ క్యాండిడేట్ గుర్తు air conditioner and compulsory vote చేయండి. ఓట్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. మేము తీసుకొని రావాలనుకుంటున్న మార్పుని మన ట్వంటీ ఎయిత్ వార్డు నుంచి తీసుకొని రావాలనుకుంటున్నాము. దయచేసి ఓట్ చేయండి, యంగ్స్టర్స్ని ఎంకరేజ్ చేయండి. సో అదేంటి రేపు రా రేపు నెక్స్ట్ టర్మ్ నుంచి రావాల్సిన రావాలనుకుంటున్న యూత్ కూడా ఒక ఎగ్జాంపుల్ అవుతాము. యంగ్స్టర్స్ కూడా, చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ కూడా చాలామంది రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బట్ ఫస్ట్లీ సపోర్ట్ చేయండి, ఓట్ చేసి నెక్స్ట్ టర్మ్ నుంచి I mean qualification కూడా I mean పాలిటిక్స్లోకి రావాలంటే కూడా ఒక క్వాలిఫికేషన్ తోటి క్వాలిఫైడ్ పర్సన్స్ కూడా ఎంటర్ అవుతారు. సో మనం దీనికంటే ఇంకా బాగా డెవలప్మెంట్ మనం మన వార్డుకి కానీ మన టౌన్ వికారాబాద్ డిస్టిక్ కానీ బాగా చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. So encourage for the youngsters and చాలామంది యంగ్స్టర్స్ ముందరకు వస్తున్నారు. సో అందరికీ compulsory please vote. And vote చేసే ముందు ఒకసారి ఆలోచించండి, మీ మీ ఏరియాలో కానీ మీ వార్డులో కానీ ఎవరు నిల్చున్నారు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి. సో అభ్యర్థిని చూసి ఓట్ వేయండి, పార్టీలను చూసి కాకుండా అభ్యర్థిని చూసి ఓటు వేయండి. Thank you.